ప్రజా యుద్ధ నౌక గద్దర్కి కేంద్ర ప్రభుత్వం భారతరత్న ప్రకటించాలని బీసీ ఆజాద్ ఫెడరేషన్ జాతీయ అధ్యక్షులు జక్కని సంజయ్ కుమార్ డిమాండ్ చేశారు. గద్దర్ 77వ జయంతి సందర్భంగా ఓయూలో నివాళులు అర్పించారు. పేదల చైతన్యం కోసం, హక్కుల సాధన కోసం పరితపించిన సంఘ సంస్కర్త గద్దర్ అని సంజయ్ కుమార్ అన్నారు. తెలంగాణ సాధన కోసం పల్లె పల్లె తిరిగి ఉద్యమాన్ని బలోపేతం చేశారని గుర్తు చేశారు. గద్దర్ వల్ల దేశ ప్రజలు ఎంతో స్ఫూర్తి పొందారని, అలాంటి వ్యక్తిని అవమానించిన బండి సంజయ్ తక్షణమే క్షమాపణ చెప్పాలని సంజయ్ కుమార్ డిమాండ్ చేశారు. గద్దర్ను అవమానించిన బీజేపీ మేడలు వంచి గద్దర్కు భారతరత్న సాధిస్తామని చెప్పారు.
తెలంగాణ ప్రజల చైతన్యం కోసం, తెలంగాణలో మానవ హక్కుల కాపాడడం కోసం తన జీవితాన్ని త్యాగం చేసినటువంటి మహోన్నత శిఖరం, పేద బడుగు బలహీన వర్గాల బహుజనుల యుద్ధ నౌకైనటువంటి అమరులైనటువంటి గద్దర్ గారిని స్మరిస్తూ ఈరోజు ఓయూ ఉస్మానియా ఆర్ట్స్ కాలేజ్ ఉద్యమ కేంద్రంగా ఈరోజు గద్దరన్న గారికి బీసీ ఆజాదీ ఫెడరేషన్ ఆధ్వర్యంలో.